Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను వంట రాలేని వాళ్ళు కూడా ఈజీగా చేసేటట్టుగా పక్కా కొలతలతో అటుకుల ప్రసాదం ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చూపించబోతున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మనం ఒక ఎంప్టీ బౌల్ తీసుకొని అందులో మనం 2 కప్పుల అటుకుల్ని వేసుకోవాలండి. ఇలా 2 కప్పుల అటుకులు వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ పోసుకొని అటుకుల్ని క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్నట్లయితే దీనికి ఏమైనా డస్ట్ ఉంటే అది పోతుంది. ఇలా అటుకులు మొత్తం కడుక్కున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలండి. నేనైతే జల్లెడలో వేసేసాను, ఏదైనా ఎక్స్ట్రా వాటర్ ఉంటే అది బయటికి పోతుందని. ఇలా వెంటనే కడిగేసుకున్నట్లయితే ఇది వాటర్ ఏం పీల్చుకోదు. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద మనం ప్రసాదం తయారు చేయడానికి ఇలా కడాయి లాంటిది పెట్టుకోవాలండి. పెట్టిన తర్వాత దీంట్లో మనం ఒక 3 స్పూన్ల నెయ్యిని వేసుకొని డ్రై ఫ్రూట్స్ అనేవి ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ కిస్మిస్, బాదం అలాగే జీడిపప్పును తీసుకున్నాను. మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి తీసుకోండి. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత మనం ఈ డ్రై ఫ్రూట్స్ని పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే కళాయిలో మనం ప్రసాదాన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. అందులోనే మనం ఒక కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. 2 కప్పుల అటుకులకి ఒక కప్పు బెల్లం సరిపోతుంది. మీరు ఇంకా ఎక్కువ స్వీట్ కావాలంటే ఇంకొంచెం బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత అందులో కొద్దిగా వాటర్ పోసుకొని మరిగించుకున్న తర్వాత దాంట్లో మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఈ అటుకుల్ని అందులో వేసేయాలండి. ఈ బెల్లం పాకంలో వేసేసి మనం బాగా ఉడికించుకోవాలి. మంటను మాత్రం తక్కువగానే పెట్టుకోండి. ఇలా ఉడుకుతున్నప్పుడే ఇందులో మనం ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని మనం దగ్గరగా ఇలా వీడియోలో చూపించిన విధంగా కుకింగ్ చేసుకోవాలి. మొత్తం దగ్గరగా అయిపోయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ ప్రసాదం అనేది మనకి ఒక పావు గంటలో రెడీ అయిపోతుందండి. అంతేకాకుండా ఇది టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. తక్కువ టైం ఉన్నప్పుడు ఇలా మనం ఏ ప్రసాదం చేయాలా అని ఆలోచించినప్పుడు ఈ రెసిపీ మనకి చాలా యూజ్ అవుతుంది. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching friends. Thank you. Thank you.